కర్నూలు నగరంలోని పాత బస్టాండ్ ప్రాంతంలోని ఎర్రబురుజ్లోని స్వర్గీయ గోపాల్ కుటుంబ సభ్యులు శ్రీనివాసులు, రాజశేఖర్, వెంకట, కృష్ణవేణి, రేణుకలు కలిసి ఏర్పాటు చేసిన ఆంజనేయ స్వామి, వినాయక స్వామి పూజల కార్యక్రమంలో అలరిస్తున్నారు. పూజా కార్యక్రమంలో ఎస్వీఎస్ థియేటర్ అనంత సుధీర్ ముఖ్య అతిథిగా పాల్గొని పూజలు చేశారు.
ఎవరూ నన్ను పిలవలేదు. ఇవాటి నుండి నువ్వు నా పుత్రునివి. నీ పిలుపుతో నాలో ఉన్న మాతృత్వం పొంగిపోయింది.
ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం మమ వీధి.
సంవత్సరాలుగా గోపాల్ పిల్లలు ఇక్కడ విగ్రహ వినాయకుడిని ఏర్పాటు చేస్తున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమం చేపడుతున్న గోపాల్ పిల్లలకి ఏ, అందరూ సపోర్ట్ చేయాలా, ఎర్రబుర్జు తరఫున అందరూ సపోర్ట్ చేయాలా. ఆ, అదే కాకుండా ఇక్కడ ఆ, మట్టి వినాయకుడిని పెట్టి ఆ, పర్యావరణం కూడా కాపాడుతున్నారు. సో ఈ విధంగానే అందరూ మట్టి వినాయకుడిని పెట్టి ప్రోత్సహించాలా. ఆ.